మహాగణాధిపతయ నమః. srianaghadevi సమేత dattatreyaswamy వారి తీర్థ దత్తక్షేత్రం, పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం ముక్కెళ్ళపాడు గ్రామం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబోధ ప్రశమనం పురుషాంతం ప్రయచ్చమే. భక్త మహాశయులారా, పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం ముక్కెళ్ళపాడు గ్రామంలో మేడి చెట్టు రూపంలో వెలిసి ఉన్న వెలిసి ఉన్న గత పద్దెనిమిది సంవత్సరాలుగా పూజ అందుకుంటున్న స్వామివారు ఒకరోజు అనగా పన్నెండు పన్నెండు రెండు వేల ఏడున ఆ గ్రామంలో నివసిస్తున్న శ్రీ చిక్కాల రామారావు అను భక్తుడు శ్రీ దత్త చరిత్ర పారాయణం చేస్తున్న సమయంలో స్వామివారు మా గ్రామంలో ఉన్న చెరువు గట్టున మేడి చెట్టు రూపంలో స్థిర నివాసమై ఉన్నాను. కావున ఆ భక్తుడు ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ అక్కడ తీసుకుని వెళ్ళి ఆ స్వామివారిని అందరికీ చూపించి అప్పటి నుండి ఆ స్వామివారికి నిత్యము కొలువై ఉన్నారు అను భక్తితో ఆ స్వామివారి చిత్రపటం పెట్టి స్వామివారికి చిన్న మందిర నిర్మాణం జరిపి అప్పటి నుండి ఇప్పటి వరకు స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యములు సమర్పిస్తూ అప్పటి నుండి ప్రతి సంవత్సరము ఇప్పటి వరకు మార్గశిర శుద్ధ పూర్ణిమ రోజు ఆయన జన్మదినోత్సవముగా దత్త జయంతిగా జరుపుకుంటున్నాం. కాలక్రమేణా గ్రామ ప్రజల సమస్త కృషితో స్వామివారి ఆలయ ప్రహరీ గోడ నిర్మించి ఉన్నారు. ఇప్పుడు స్వామివారి అనుగ్రహం చేత ఆలయ గర్భగుడి, గోపురము, ముఖమండపము, ఆలయ చుట్టూ ప్రాకారాలు నిర్మించడానికి గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అందిస్తూ నిర్ణయం తీసుకున్నారు. కావున ప్రతి భక్తులు ఈ క్షేత్రాన్ని పవిత్ర తీర్థక్షేత్రంగా చేయాలని దృఢ సంకల్పంతో నిర్ణయించున్నాం. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ, ముక్కెళ్ళపాడు.